హబీబీ, దుబాయ్లో ల్యాండ్ అవ్వడానికి రెడీగా ఉన్నాను. ఎంట్రన్సే గోల్ఫ్ గ్రౌండ్ కనిపిస్తుంది చూడండి. చుట్టుపక్కల ఉన్నదంతా డిజర్ట్ ఏరియా, మొత్తం ఇసుకతో ఎడారి ఎలా ఉందో చూడండి. ఈ ఎడారి అంతటిని లెవెల్ చేసుకుంటూ వచ్చి దానిపైన రోడ్స్ అలాగే బిల్డింగ్స్ కట్టడం జరిగింది. అప్పుడు ఇంత మంచి దుబాయ్ని వాళ్ళు సృష్టించగలిగారు. దుబాయ్ ల్యాండింగ్ ఒక అద్భుతం, ఎందుకంటే చాలా ఆర్గనైజ్డ్గా చెప్పలేనంత అందంతో బిల్డింగ్స్, రోడ్స్ ఇంకా కన్స్ట్రక్షన్స్ మనకు చూడటానికి కనిపిస్తాయి. ఇలాంటి వ్యూ మనకి రాజమండ్రిలో మళ్ళీ hyderabad లో కూడా కనిపించదు. ఏదో డిజైన్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటాయి రోడ్స్ అండ్ రౌండ్ అబౌట్స్ అన్ని. అక్కడక్కడ ప్యాలెస్లు కూడా కనిపిస్తూ ఉంటాయి. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్, ఖాళీగా ఉన్న స్థలాలు అవన్నీ కూడా చాలా కనిపిస్తాయి. ఎంత దూరం వెళ్ళినా రోడ్స్ అన్ని ఇలాగే నీట్ గా స్ట్రిక్ట్ రూల్స్ తో సేఫ్టీని ఫాలో అవుతూ కనిపిస్తాయి. దుబాయ్లో ఎంటర్ అయిపోయాము అని తెలియాలంటే అక్కడ కనిపిస్తున్న బిల్డింగ్స్ ని చూస్తే తెలిసిపోతుంది. అందులో బుర్జ్ ఖలీఫా కూడా ఉంటది. అదిగో చూడండి, కనిపిస్తుంది కదా మీకు బుర్జ్ ఖలీఫా, అన్నిటికన్నా ఎత్తులో హైయెస్ట్ పొజిషన్ లో ఉన్నది. ఆ బుర్జ్ ఖలీఫాకి చుట్టుపక్కల ఎంఆర్ బిల్డింగ్స్ అవన్నీ కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఈ ఏరియా అంతా కూడా DubaiAirport మెట్రో ఏరియా. ఇక్కడే మెట్రో ట్రైన్ రిపేర్స్, మెయింటెనెన్స్, ఇంకా కొన్ని మెట్రో ట్రైన్ పార్కింగ్స్ కూడా చేస్తారు. ఇక్కడ airport మెట్రోస్ కి డ్రైవర్ ఉండడు. డ్రైవర్ లేకుండానే ట్రైన్స్ అన్నవి మూవ్ అవుతూ ఉంటాయి. ఈ విషయం మీకు తెలుసో లేదో తెలియదు కానీ ఇదైతే ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటది. రెండు పెద్ద పెద్ద ఫ్లైట్స్ చూడండి ఎలా ఆపోజిట్ లో పార్క్ చేశారో. ఏదో కారణం ఉంటేనే అలా పార్క్ చేస్తారు. airport లోపల ఎంటర్ అయిపోయాము, జస్ట్ ల్యాండ్ అవ్వటం లేట్ అంతే. చాలా పెద్ద రన్వే ఉంటది. నైట్ వ్యూ అయితే ఇంకా బాగుంటది. ఈసారి ఎప్పుడైనా నైట్ ల్యాండ్ అయినప్పుడు ఆ వ్యూ క్యాప్చర్ చేసి మీకు చూపిస్తాను. అప్పటి వరకు ఈ వీడియో చూసి నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.